మేల్ ఆర్ ఫిమేల్ ఒక మనిషిగా పుట్టడం దట్స్ అ గ్రేట్ థింగ్ ఆ అవకాశం రాదు మనిషిగా పుట్టే అవకాశం రాదు ప్రాణిగా ఫర్ ఎగ్జాంపుల్ కుక్ ఉన్నది ఎవరన్నా అడుగుతారా కుక్కను ఏమన్నా సాధించేది ఉంటుందా చెట్టుది ఏమన్నా ఉంటుందా బట్ బోర్న్ యాజ్ ఏ టు టేక్ బర్త్ యాజ్ ఏ ఉమెన్ బీయింగ్ ఈజ్ గ్రేట్ మనిషిగా పుట్టడం చాలా గ్రేట్ మనిషిగా బట్ మనిషిగా ఉండం మనం అగైన్ వీ విల్ ఇన్ టు ద స్టేజ్ ఆఫ్ యానిమల్ మనిషిగా పుట్టింది మర్చిపోదాం పశువులాగా ప్రవర్తిస్తాం పశువులాగా ప్రవర్తిస్తాం దిస్ ఈజ్ ఆల్ ఆర్ అవర్ యానిమల్ బిహేవియర్ మనం కనబడడానికి మనిషిలాగానే ఉంటాం కనబడడానికి మనిషిలాగానే కానీ మొత్తం మన ఆలోచన బిహేవియర్ ఎట్లుంటుంది పశువులాగా ఉంటుంది అన్నట్టు సో వీ షుడ్ రిమైండ్ అవర్ సెల్ఫ్ దాట్ ఐఎమ్ ఏ ఉమెన్ బీయింగ్ ఐఎమ్ ఏ ఉమెన్ బీయింగ్ నేను ఒక మనిషిని ఒక మనిషిగా పుట్టినా గ్రేట్ ఐ షుడ్ బి రిమైన్ యాజ్ ఎ ఉమెన్ బీయింగ్ ఎట్లుండాలి మనిషిలాగానే ఉండాలి ఏమవుతారు వేసిన తర్వాత పశువు అయిపోతారు ఇవ్వకుండా పశువు అవుతారు అది వేరే సంగతి ఇవ్వకుండా పశువు అవుతారు అది వేరే వేస్తే మాత్రం పశువు హండ్రెడ్ పర్సెంట్ కావడమే డబల్ పశువు డబల్ పశువు అన్నట్టు సింగల్ పశువు కాదు ఇక రెండు ఉన్నాయి దాంట్లో ఆల్రెడీ పశువు ఇంకా పశువు అయిపోయాడు అన్నట్టు సో ఎల్డర్ పశువు యంగర్ పశువు లాగా మనిషి ఆల్రెడీ పశువులాగానే ప్రవర్తిస్తున్నాడు హ్యుమానిటీ లేదు బట్ వెన్ వీ విల్ హ్యావ్ సంథింగ్ ఇంటాక్సికేటెడ్ థింగ్స్ అగైన్ వీ బికమ్ మోర్ అనిమల్ అవర్ బిహేవియర్ లైక్ అనిమల్ ఓన్లీ సో వీ షుడ్ రిమైండ్ దాట్ ఐఎమ్ ఎుమెన్ బీయింగ్ ఐ గోట్ అ బర్త్ ఎస్ అన్ ఉమెన్ బీయింగ్ మనిషి సో మనిషిగా ఉన్నప్పుడు నీకు బాధ ఉందా ఉంది కదా వేరే వాళ్ళకు బాధ ఉంటుందా ఉండేది కదా సో వాళ్ళను ఇబ్బంది పెడుతున్నాం ఒక మనిషి ఇంకో మనిషిని ఇబ్బంది పెట్టాడు హి ఈజ్ అ వుమెన్ బీయింగ్ హి నెవర్ హర్టె అదర్ వుమెన్ బీయింగ్స్ దట్ మే బి బ్రదర్ సిస్టర్ వైఫ్ చిల్డ్రన్ పేరెంట్స్ బట్ వి టార్చర్డ్ వి విల్ టార్చర్ అవర్ ఫ్యామిలీ Members అవర్ ఫాదర్ సిస్టర్ బ్రదర్ లైక్ ఎనీథింగ్ లైక్ అనిమల్ బిహేవియర్ దిస్ ఇస్ सो वी शुड रिमेंड दिस इज द रिमाइंडर दैट आई बोर्न एज अुमेन बीइ आई शुड रिमेन लाइक ए वुमेन बीइंग मनिगने मनि एपड़ हर्ट जा मनि एपड़ बाध पटड़ कभी दूसरों को तकलीफ नहीं देता अगर इंसान है तो सिर्फ जानवर ही दे सकता है और हम सब उस कैटेगरी में हैं फिलहाल वी आर नॉट इन द कैटेगरी ऑफ हुमेन बीइंगी आर इन द कैटेगरी ऑफ एनिमल सो जस्ट Remind yourself that I born as a human being. I should be like a human being. My behavior should be like a human being. I should have some compassion, some kindness. And we don't have kindness, compassion towards ourselves. We will hurt ourselves. अपने our आप को परेशान करते, दूसरों को परेशान करते, अपने आप से झूठ बोलते, दूसरों को झूठ बोलते। जो चीज़ हमारा nature, that is become our nature, our habit. So ये एक बार दिस इज द ग्रेटेस्ट थिंग इन द वर्ल्ड द मोस्ट ब्यूटिफुल थिंग इन द वर्ल्ड दैट वी गॉट अ बर्थ ऑफ ह्यूमन बींग उससे बढ़कर दुनिया में कोई सरप्राइजिंग थिंग कोई अजूबा कोई मैजिक नहीं है बींग ए ह्यूमन बींग इंसान है और इंसान इस सृष्टि का सबसे खूबसूरत ब्यूटीफुल क्रिएशन ऑफ दिस एंटायर यूनिवर्स और हम अपने आप को जानवर बना के रख लिया पशु कंपित ना मन लागने आदि सृष्टि ओक्का भिक्षा कि हमको इंसान बनाए एक चांस दिया इंसान रहने का लेकिन हम उससे घसीट के नीचे चले जाते हम ऐसे हट करते किसी को ऐसे क्योंकि अब बेहोश है वैसे भी नशा का बेहोशी है अगर नशा का नहीं है तो पैसे का बेहोशी है उसका नहीं है तो जमीन जायदाद का बेहोशी है किसी ना किसी बेहोशी में रहते ही रहते हम नेम एंड फेम की एमएलएम बनने कुछ तो, तो बेहोशी ऑलरेडी है मैं सबसे ज्यादा इंटेलिजेंट मैं सबसे ज्यादा ऑलरेडी दैट इज वन टाइप ऑफ అన్కాన్షియస్నెస్ ఏ సల్కోహోల్ ఫిర్ స్మోక్ ఫిర్ డ్రగ్స్ బేహోషి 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 సో దిస్ టైప్ ఆఫ్ ఇతన్ జడోగా ఈ ధర్తి ఈ భూమి ఎంత ఉన్నది రేడియస్ ఒకవేళ హోల్డ్ చేసినాం అనుకో ఎంత లోపలికి పోతాయి మళ్ళీ బయటికి వెళ్ళాలంటే ఎంత లోపలికి వెళ్తే అది ఇక్కడ నుండి ఇది గుండ్రంగా ఉంది కదా ఇట్లా మనం పైనుండి ఒక వైర్ పాస్ చేస్తే మళ్ళీ బయటికి వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు పడతాయి ఏమైనా ఉందా లెక్క నాకు తెలియదు ఐ డోంట్ బట్ థౌజండ్స్ టైమ్స్ దాన్ ది రేడియస్ ఆఫ్ ద అర్త్ వి మేడ్ అ లేయర్స్ ఆఫ్ ఫేక్ థింగ్స్ మన మనసు పైన ఎన్ని లేయర్ చేసుకున్నాం దానికంటే కూడా కొన్ని వేల రేట్లు ఎక్కువ చేసుకుని ఉన్నాం ఇక దాన్ని ప్రపంచంలో ఏ శివుడి దిగ వచ్చినా బాలంతో ఏం చేయలేడు ఎవ్వరూ ఏం చేయలేరు అంతగానం మనం గట్టిగా అయిపోయింది అది లైక్ ఐరన్ ఐరన్ కంటే కూడా ఇంకా కఠినంగా అయిపోయింది చెప్తా ఉంటే అవి లోపలికి కొనేవో ఇక్కడ ప్రతిజ్ఞలు తీసుకుంటాం మళ్ళీ బయట తాగుతాం మళ్ళీ అబద్ధాలు చెప్తాం మళ్ళీ అవే మాట్లార్ టేకింగ్ అవుట్ ఇయర్ అండ్ ఆఫ్టర్ గోయింగ్ అవుట్ సైడ్ వీ విల్ రిపీట్ ద సేమ్ థింగ్ फर्गेट बिकॉज वी आर नॉट ह्यूमेन बींग सिर्फ जानवर बोल सकते हैं। और हम जानवर से भी नीचे आ गए फिर हम भी भूल जाते हमने क्या प्रतिज्ञा किया पता नहीं क्या बोला पता नहीं आफ्टर जस्ट क्रॉसिंग दिस गेट वी विल फॉर्गेट एवरीथिंग फिर हम वही जानवर बन जाते यहां पर सिर्फ विमन होने का थोड़ा सा सेंसेशन बीच बीच में झटका बीच बीच में लच्छर तो हमको लगता है कि मैं भी इंसान हूं मेरे आके कहने बट आफ्टर पासिंग दिस गेट अगेन वी विल बी लाइक एनिमल फिर हम बिर जानवर हो जाते हजार बार समझाने के बाद वाई अनकॉन्शियस समझ में आ रहा है सो दिस बर्थ डेज लॉट ऑफ इंपॉर्टेंट दैट वी बॉर्न एज ए वुमेन बी एंड रिमेन बी एज ए वुमेन बी एंड ढाई एज ए वुमेन बी बस इतना लक्ष्य అంత మనం ఒక పట్టు పట్టుకున్న అంతగనం అంత మనం మనమన్నా నిర్ణయించుకుంటే సరిపోతుంది ఎక్స్ట్రా కాదు ఇక నాట్ ఎక్స్ట్రా బార్న్ యాజ్ ఎ ఉమెన్ బీయింగ్ రిమైన్ యాజ్ ఎ ఉమెన్ బీయింగ్ అండ్ డయ యాజ్ ఉమెన్ బీయింగ్ ఇట్ యాజ్ ఇనప్ మీనింగ్ ఇనప్ మీనింగ్ అర్థం దాంట్లోనే ఉన్నది ఇక దానికంటే బాగా డోంట్ గో ఎట్ ద లెవెల్ ఆఫ్ సంథింగ్ సూపర్ కాన్షియస్ ఆర్ ఎన్లైటెడ్ దట్ ఈస్ ఫార్ అవే జస్ట్ బీ అ ఉమెన్ బీ బీ కంటిన్యూ దాట్ అండ్ డైజ్ ఉమెన్ బీ సమజ్ సమజ్మారా సో దిస్ బర్త్డే హ్యాస్ దట్ మచ్ ఆఫ్ ఇంపార్టెన్స్ అండ్ దిస్ ఈజ్ అజూబా ప్రతి ప్రాణికి అవకాశం దొరకదు ఎందుకు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ఎనిమల్ అండ్ అస్ మన బర్త్కున్న అనిమల్ బర్త్కు డిఫరెన్స్ ఏంటి వీ కెన్ ఓవర్కమ్ ద మిజరీ సారో సాడ్నెస్ బట్ అనిమల్ కాన్ పశువులు ఓవర్కమ్ చేయలేవు బాధను మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు ఆ శక్తి మనకు ఈ నేచర్ సృష్టిచ్చింది కానీ మనం బాధను ఓవర్కమ్ చేయము బాధలను సృష్టించుకుంటాం దుఃఖాన్ని తగ్గించుకోము దుఃఖ సముద్రాన్ని నిర్మించుకుంటాం దట్ ఈజ్ అన్కాన్షియస్నెస్ మనం ఏం చేస్తాం సృష్టి ఎందుకు ఇచ్చింది ఓవర్కమ్ जाग जाओ कम टू दी अवेयरनेस बी एनलाइटेड बी कॉन्शियस उसके लिए दिया दुख को ओवरकम कर सकता है इंसान लेकिन हम क्या कर रहे दुख को समुद्रम लाग बिंचनेंटुनु अंत कदा सो डोंट फॉरगेट दिस ऑल थिंग्स सो वन मोर थिंग एडेड इन द పంచశీల ఏంటిది అది ఫోర్త్ ఉంది కదా నేను అబద్ధాలు ఆడానని ప్రతిజ్ఞ చేస్తున్నా దాంట్లో ఒక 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 వర్డ్ యాడ్ చేసినాం అబద్ధాలు అండ్ సాకులు ప్రతిదానికి సాకు చెప్తాం మనం ఈ సాకు అన్నది బహానే ఏ సచ్ అవర్ జూట్ కే బీచ్ రాస్తా బహానే బనాది देखेगा वोटेम हो निजम वोटे मो अब अल कु बहाना हर चीज के लिए बहाना बनाओ बस बहाना चाहिए अब जाना तो है पैसा तो जरूरी है सिर दर्द है लेकिन कम है हम बोलते इतना फिर उससे क्या होता वो झूठ में बदल जाता हेदा नहीं का ఉంది కదా సమస్య ఉన్నది డబ్బులు అవసరమే ఎంత అవసరం వెయ్యి మనం ఎంత అడుగుతున్నాం ఇంట్లో ఫుడ్ అవసరమే అన్ని అవసరమే అవసరం లేదు అని కాదు మనకు ఒక సాకు కావాలి వీ నీడ్ ఎ బహానా ఎక్స్క్యూజెస్ ఆజ్ గర్మీతో పీనా గర్మీకా బహానా చెయ్యి తండ్రిగా బహానా చెయ్యి బర్సాత్క బహానా చెయ్యి రిలేటివ్ ఆయేతో బహానా రిలేటివ్ గయేతో బహానా బస్ బహానా మనకు సాకులు కావాలి ప్రతిదానికి సాకు కావాలి సో అట్లా అట్లా జీవితం ఎటు పోతుంది ఇట్ విల్ కమ్ టు ది లైన్ ఆఫ్ నాట్ ఊ మెన్ బీంగ్ సమయం సో వన్ వర్డ్ యాడెడ్ నేను అబద్ధాలు मरी सा चपाँ प्रतिज्ञा एन क्या मन साबाई उन्नी च लेने दुपता सो ऐसा हुआ बार ऐसावा मेरा भाई का ऐसा प्रॉब्लम मेरा भाभी का ऐसा प्रॉब्लम मेरा भैया का, का ऐसा हुआ ये कुछ रीजन बता के फिर हम अपने रास्ते जाते सो वन मोर थिंग ईज ऐडेड वेन एवर यू वि सो डालू झूठ नहीं बोलूंगा और बहाने नहीं बनाऊंगा मैं प्रतिज्ञा करता हूं कि मैं झूठ और बहाने नहीं बनाऊंगा समझ में आ रहा है सो एनी वे